Pulivendula వ్యవసాయ పరిశోధన కేంద్రంలో పనిచేస్తున్న కార్మికులను తొలగింపునకు నిరసనగా సోమవారం CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. CITU నగర అధ్యక్షులు చంద్రారెడ్డి మాట్లాడుతూ పులివెందుల వ్యవసాయ పరిశోధన కేంద్రం ఆప్కాస్ కింద పనిచేస్తున్న ఇరవై ఐదు మంది కార్మికులను తొలగించడం అన్యాయమని అన్నారు. ఇరవై ఐదు మందిని విధులకు హాజరు కానివ్వకుండా ఆటంకం కలిగిస్తున్న ఇన్ఛార్జ్ సీఈఓ శ్రీనివాస ప్రసాద్ను సస్పెండ్ చేయాలన్నారు.
కడప జిల్లా పులివెందులలో ఏపీ క్లార్క్లో పనిచేస్తున్న ఇరవై ఐదు మంది ఆప్కాస్ కార్మికులను అకారణంగా ఏ కారణం చూపుకోకుండా ఇన్ఛార్జి సీఈఓగా పనిచేస్తున్న శ్రీనివాస ప్రసాద్ అనే అతని వ్యక్తి వాళ్ళను ఈ నెల ఒకటో తారీఖు నుంచి విధులకు రానికోకుండా అడ్డుకుంటున్నారు. ఆయనతో దాదాపు రెండు మూడు సార్లు మాట్లాడాం, చర్చలు జరిపాం, కార్మికులు చెప్పాం. అయినా కూడా ఆయన విశ్వం ఏజెన్సీ అనే ఏజెన్సీకి అమ్ముడు పోయినాడు. ఈ ఆప్కాస్లో పనిచేసే కార్మికులను ఏ నిర్ణయం చేయాలా, వాళ్ళని తొలగించాలన్నా కొనసాగించ కొనసాగించాలనే అంశం రాష్ట్ర ప్రభుత్వమే ఇంతవరకు ఎలాంటి నిర్ణయం చేయలేదు. కానీ పులివెందుల్లో ఉండే ఏపీ క్లార్క్లో ఇన్ఛార్జిగా పనిచేస్తున్న సీఈఓ శ్రీనివాసరావు ప్రసాద్ మాత్రం శ్రీనివాస ప్రసాద్ మాత్రం వాళ్ళని తొలగిస్తూ ఒక ఆర్డర్ ఇష్యూ చేశాడు. అంటే ఇందులో స్పష్టంగా కనపస్తా ఉంది, విశ్వం ఏజెన్సీ అనే ఆయనకు ఈయన అమ్ముడు పోయే అంశం చాలా స్పష్టంగా ఇందులో కనపస్తా ఉంది. వీళ్ళు ఈ నెల ఒకటో తారీఖున విధులకు పోదామని విధులకు వెళ్తూ ఉంటే అక్కడ విశ్వం ఏజెన్సీ అని ఆయన ఒక కొటారిని ఏర్పాటు చేసుకొని అక్కడ కొంతమంది జనాలను పెట్టి వాళ్ళ ద్వారా వీళ్ళని విధులకు హాజరు కానికోకుండా చేస్తూ ఉన్నారు. దీని మీద అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న లక్ష్మీప్రసాద్ గారిని చెప్పాము, ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. దీన్ని బట్టి చూస్తే లక్ష్మీప్రసాద్ గారు కానీ శ్రీనివాస ప్రసాద్ గారు కానీ విశ్వం ఏజెన్సీకి అనేది అమ్ముడు స్పష్టంగా కనపస్తా ఉంది. ఇప్పటికైనా ఆప్కాస్లో కొనసాగే కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి, లేదా మీరు ఏదైనా వాళ్ళు తొలగించేట్టు ఆర్డర్ ఉంటే ఆర్డర్ అయినా ఇవ్వాలి, లేదా ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు ధిక్కరించడన్నా కనపస్తా ఉంది. దీనిపైన తక్షణమే జిల్లాధికారులు స్పందించాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. అలాగే వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకుంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరనే రిలే పాస్ నిరాహార దీక్షలకైనా చేస్తామని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాం.
వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు మంది ఆఫీస్ సబార్డినేటర్లని బదిలీ చేస్తూ కాంట్రాక్ట్ కింద పనిచేయమని చెప్పి అక్కడ ఉన్నటువంటి సీఈఓ, ఇన్ఛార్జ్ సీఈఓ ఒత్తిడి తీసుకొచ్చాడు. ఒత్తిడి తీసుకురావడమే కాదు, ఆర్డర్ రూపంలో వీళ్ళందరినీ విధులకి రానివ్వాల్సిన అవసరం లేదని చెప్పి అటు కాంట్రాక్టర్కి చెప్పాడు, ఇక్కడేమో ఇక్కడ టర్మినేట్ చేశాడు. రెండు వైపులా ఇరవై ఐదు మంది కార్మికుల్ని రోడ్డున పడ్డానికి ఇన్ఛార్జ్ సీఈఓ శ్రీనివాసే కారణం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే గత అనేక సంవత్సరాల నుంచి దాదాపు ఏపీ కార్లు ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు రెండు వేల పదహైదు నుంచి వీళ్ళు అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆప్కాస్లే కన్వర్ట్ అయ్యారు. ఆప్కాస్లే కన్వర్ట్ అయినా వీళ్ళకు ఉద్యోగంలో కంటిన్యూగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు, నెలవారీ జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. కానీ ఈ రకంగా వేతనాలు చెల్లిస్తూ సక్రమంగా విధులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఇరవై ఐదు మంది ఆఫీస్ సబార్డినేటర్లని అన్యాయంగా ఒకటో తేదీ నుంచి మీరు విధులేకి రావద్దని చెప్పడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే సీఈఓ ప్రసాద్ శ్రీనివాస ప్రసాద్ ఇష్టానుసారంగా తొలగించడానికి ఆయన సొంత ఆస్తి ఏం కాదు అది. దీనికి ఒక కార్మిక చట్టాలు ఉన్నాయి. కార్మిక చట్టాల ప్రకారం నోటీస్ ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. కానీ ఆ నోటీస్ ఇవ్వడానికి ఈ ఇరవై ఐదు మంది కార్మికులు ఏ తప్పు చేయలేదు. ఏదైనా తప్పు చేసి ఉంటే ముందుగా వీళ్ళకి నోటీసులు ఇచ్చి ఉండాలి. ఆ రకమైనటువంటి కార్మిక చట్టాల ప్రకారం చేయాల్సినటువంటి ఏ ఒక్క పని చేయకుండా దుర్మార్గంగా సీఈఓకి అనుకూలంగా లేరనే కారణంతో విశ్వ కాంట్రాక్టర్కి అనుకూలంగా మారి ఈ కార్మికుల్ని కడుపు కొట్టేటువంటి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే సీఈఓకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు రాష్ట్ర ప్రభుత్వం విధానపరంగా ఏపీ ఆప్కాస్ మీద ఇంకా ఎలాంటి స్పష్టమైన వైఖరి వెల్లడించలేదు. మీరు ఎందుకు ఏ నిర్ణయం తీసుకున్నారు? మీకు ఏ అధికారంతో ఏ నిర్ణయం తీసుకున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఏ అధికారం లేకుండా మీరు ఇన్ఛార్జ్ సీఈఓ, మీరు పూర్తి స్థాయి సీఈఓ కూడా కాదు, మరి ఇన్ఛార్జ్ సీఈఓ ఉన్నటువంటి మీరు కార్మికుల్ని బదిలీ చేయడానికి మీకేం అధికారం ఉంది అసలు? కాబట్టి దీన్ని సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా చేసినది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇంతటితో ఆగదు ఇక్కడ పోరాటం. రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఈ కార్మికులకు అండగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రంగాల కార్మికుల్ని, ఉద్యోగుల్ని కలుపుకొని పెద్ద ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఆ అవకాశం ఇవ్వకుండా సీఈఓ తక్షణమే వీళ్ళందరినీ గతంలో ఏ పద్ధతిలో అయితే ఆప్కాస్ ద్వారా వీళ్ళకి వేతనాలు చెల్లిస్తున్నారో అదే పద్ధతి ప్రకారం వీళ్ళందరినీ కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.